పాలకుర్తి మండల కేంద్రంలోని శ్రీ సోమేశ్వర ఆలయంలో తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు వేములవాడ మదన్ మోహనాచారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బమ్మెర పోతన సమాధిని సందర్శించి నివాళులర్పించారు. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ధర్మాలు, వేదాలు, మూలస్తంభ పురాణం, రాజశాసనాల కరపత్రాలను ఆవిష్కరించారు. వారి వెంట ఈ కార్యక్రమంలో సొల్లేటి కృష్ణమాచార్యులు, రాళ్లబండి విష్ణు, బైరోజ్ రవీంద్రాచారి, పాలకుర్తి మండల విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు అబ్బోజ యాకస్వామి, సోమేశ్వరాచారి తదితరులు పాల్గొన్నారు.
మనసురశ్రేష్టం ప్రీత్యర్థం శ్రీహృతాం గంధాన్ ధారయామి. అవసరార్థే కుంకుమాన్ సమర్పయామి. నానావిధాలంకరణాన్ సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాని.
బమ్మెర గ్రామానికి వచ్చాము. బమ్మెర పోతన గారి సమాధి దగ్గర మరి ఇప్పుడే పూజలు చేసుకున్నాం. మరి బమ్మెర పోతన గారు అంటే తెలంగాణలో మరి భారతదేశం మొత్తంలో కూడా తెలియని వాళ్ళు ఉండరు. ఆయన చరిత్రకెక్కారు. మరి భాగవతాన్ని సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించిన మహానుభావుడు బమ్మెర పోతన గారు. ఆయన బ్రాహ్మణుడైనా సరే, ఒక విష్ణు భగవానికి పూజ చేసేటోడైనా సరే ఆయన శివభక్తుడు. వృత్తిరీత్యా ఆయన వ్యవసాయం పని చేసుకునే వ్యవసాయదారుడు. అయినా మరి ఆయన యొక్క రచనలు అనేది కూడా చాలా ప్రసిద్ధి చెందినవి. ఆయన మొదటి రచన ఇప్పుడు ఆయన రచనలను ఎంతో గౌరవంగా స్వీకరించినటువంటి, మరి ఎన్నో అవార్డులు తీసుకున్నటువంటి మరి ఆ యొక్క బమ్మెర పోతన గారిని ఏ రకంగా మనము మనం పొగిడినా తక్కువనే. మన భారతదేశానికే గర్వకారణము, తెలంగాణకే గర్వకారణము, మరి ఈ యొక్క బమ్మెర గ్రామానికి కూడా గర్వకారణం అని చెప్పుకోవచ్చు. మరి ఆ మహానుభావుని సమాధి దగ్గరికి ఆ అవకాశం దొరికినందుకు మరి మేము కూడా ధన్యులమని భావించుకుంటూ మరి ఒక్క నిమిషం చొల్లెటి కృష్ణమాచారి గారు మాట్లాడవచ్చు.